Very good morning. So ఈ రోజుతో నా డ్రైవింగ్ క్లాస్ అన్నది కంప్లీట్ అయిపోయిందనమాట. అయితే ఈ ఎయిటీన్ డేస్ క్లాసెస్లో నేను కొన్ని కొన్ని మిస్టేక్స్ చేశాను, అవి మీరు రిపీట్ చేయకుండా ఉండడానికి చెప్తున్నాను. ఏంటంటే సగం క్లాసెస్ అయినాక మనకి కొంచెం కాన్ఫిడెన్స్ బిల్డ్ అయిపోతుంది. సో ఆ టైంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే సీట్ అడ్జస్ట్మెంట్ అనేది డ్రైవింగ్లో అస్సలు చేయకూడదు అనే విషయం తెలిసింది. సో కొంతమంది షార్ట్గా ఉంటే కనుక ఫస్ట్ సీట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాతే స్టీరింగ్ పట్టుకోండి. ఎందుకంటే సో ఆ మూమెంట్ మనకి పర్ఫెక్ట్గా ఆ లెంత్ కూడా తెలుసుకోవాలంటే. సో మొన్న నేను డ్రైవింగ్లో హైవేలో సీట్ అడ్జస్ట్ చేసుకోవాలని ట్రై చేశాను, చాలా పెద్ద ప్రమాదం. ఎందుకంటే వెంటనే అది వెనక్కి వెళ్ళింది, నాకు బ్రేక్ కంట్రోల్ తప్పింది, ఎందుకంటే నాకు లెగ్స్కి బ్రేక్ అందలేదు. సో పక్కన ఎలాగోనూ ఇన్స్ట్రక్టర్ ఉంటారు కాబట్టి సేఫ్, లేకపోతే చాలా పెద్ద ప్రమాదం. ఇదొకటి లెర్నర్స్కి కీ పాయింట్గా చెప్పాలనుకున్నాను. రెండోది, సో అప్ ఎక్కించినప్పుడు అప్లో ఉన్నప్పుడు బండి వెనక్కి వెళ్ళిపోతుంది అనే ఒక టెన్షన్ ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఆ టెక్నికల్ పాయింట్ ఏంటంటే మనం క్లచ్ అనేది మూమెంట్ వైబ్రేషన్లో పెట్టుకొని ఆ తర్వాత యాక్సిస్ మీద మనం కాల్ పెట్టుకుంటే యాక్సిలేటర్ మీద, సో బండి ముందుకు మూవ్ మూవ్ అవ్వడానికి ట్రై చేస్తుంది. మనం టెన్షన్లో ఏం చేస్తూ ఉంటామంటే క్లచ్ వైబ్రేషన్లో పెట్టుకున్నా కూడా బ్రేక్ మీద కాల్ పెడతాం, ముందుకు వెళ్లకుండా వెనక్కి వెళ్తుందని ఒక టెన్షన్. ఇదొకటి బాగా టెక్నికల్గా మనం నేర్చుకోవాల్సినటువంటి పాయింట్. గేర్ మూమెంట్ ఎందుకు పడట్లేదు అనుకుంటాం, మనం క్లచ్ కంప్లీట్గా ప్రెస్ చేయకుండా కొంచెం గ్యాప్ ఉంచడం వల్ల కూడా ఒక్కొక్కసారి గేర్ పడదు. మనం గేర్ మార్చినప్పుడు అక్కడ కూడా బాగా టెన్షన్ పడతాం. ఇలాంటి మైనర్ ఇష్యూస్ అనేవి డ్రైవింగ్లో ఉంటాయి లెర్నింగ్ స్టేజ్లో. ఆఫ్టర్ లెర్నింగ్ ఆబ్వియస్లీ మనం జంప్స్ లాగా తీసేస్తాం స్టీరింగ్, ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ బిల్డ్ చేస్తున్నారు నాయుడు బ్రదర్. జయశ్రీలో నేనైతే హ్యాపీయెస్ట్గా డ్రైవింగ్ నేర్చేసుకున్నాను. ఇప్పుడు ఫుల్ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎంత కాన్ఫిడెన్స్ వచ్చిందంటే ఇప్పుడు ఉన్న కార్ని కా మార్చేసి కొత్త కారు కొనుక్కుంటే బాగుంటుంది, ఎందుకంటే మనం తీసుకుంటాం కాబట్టి ఉమెన్లో ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఊరికే జస్ట్ కిడింగ్. సో ఇది మొత్తానికి టోటల్ డ్రైవింగ్ క్లాసెస్లో అయితే మెయిన్గా నేను ఫేస్ చేసింది అప్లో బండిని మనం ఎలా కంట్రోల్ చేసి వెనక్కి వెళ్లకుండా ముందుకు మూవ్ చేయగలగాలి. ఇది టెక్నికల్గా చాలా ఇంపార్టెంట్. అండ్ ఒక్కొక్కసారి గేర్ మార్చినప్పుడు గేర్ పడట్లేదు ఏంటని టెన్షన్ పడతాం. సో క్లచ్ మూమెంట్కి ఇంకొంచెం మనం గ్యాప్ ఇస్తాం, కంప్లీట్గా ప్రెస్ చేయకుండా ఉండడం వల్ల కూడా ఒక్కొక్కసారి గేర్ అన్నది పడదు. అండ్ రివర్స్ గేర్లో కార్ పార్కింగ్ టెక్నికల్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో ప్లెయిన్ రోడ్లో ఎంతైనా మనం తీసేస్తాం, కానీ ఒక్కొక్కసారి చాలా కంజెస్టెడ్గా ఉంటుంది. అప్పటి వరకు మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ దగ్గర, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కాన్ఫిడెంట్గా స్టీరింగ్ తీసిన మనం, కార్ తీసిన మనం పార్కింగ్ ఫంక్షన్ హాల్కే వెళ్ళామనుకోండి, అక్కడ ఇంత ప్లేస్ ఉన్నా చాలు కార్ని ఇరికించేద్దాం అనే వాళ్ళే ఉంటారు. ఆ టైంలో మనం కార్ పార్కింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి టెక్నికల్ పాయింట్స్ కూడా చాలా important. So first car parking చేయడం, రిటర్న్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మంచి స్కిల్ బాగా నేర్చుకున్నాను. Thank you so much Naidu brother.
Thank you అక్క.
So first ఏంటంటే చాలామందికి ఒక ప్యాషన్గా ఉంటుంది, కొంతమందికి ప్రొఫెషనల్లీ అవసరం అవుతుంది. సో మనం కాన్ఫిడెంట్గా టైం ఎలా అయితే పిల్లల్ని స్కూల్కి మెయింటైన్ చేస్తామో, మనం కూడా డ్రైవింగ్ క్లాసెస్కి వాళ్ళు ఇచ్చిన టైంలో ఆ టైం యూటిలైజ్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా మనదే. మనం కొంచెం లేట్ అయ్యామనుకోండి, వాళ్ళు వెయిట్ చేస్తారు, కానీ అది మనకే లాస్. సో నాకు ఎప్పుడు అనిపించింది, ఒక ఫోర్ డేస్ తర్వాత క్లాస్కి వెళ్ళినప్పుడు మాత్రం ఆ, అసలు వెయిట్ చేయించకుండా మనం ముందు వెళ్ళిపోవాలి అనిపించింది. సో అంత క్యూరియాసిటీగా నేనైతే డ్రైవింగ్ నేర్చుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much. So ఒకవేళ మీకు ఏమైనా లెర్నింగ్ స్టేజ్లో డౌట్స్ ఉంటే కామెంట్లో మెన్షన్ చేస్తే దానిపైన క్లారిటీతో నాయుడు బ్రదర్ మీకు వీడియోస్ కూడా రివీల్ చేస్తారు. Thank you.
తప్పకుండా. Thank you.